శృంగవరపుకోట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న విశాఖ ఎంపీ మతుకుమిల్లి శ్రీభరత్ మరియు శృంగవరపుకోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి. వివరాలు చూసుకుంటే, ముందుగా ఎస్కోట మండలం గేదెలవానిపాలెం గ్రామంలో 40 లక్షల వ్యయంతో నిర్మించిన బ్రిడ్జ్ మరియు సీసీ రోడ్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. అదేవిధంగా వేపాడ మండలం వీలుపర్తి గ్రామంలో 50 లక్షల వ్యయంతో నిర్మించిన నూతన సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. వేపాడ మండలం పాటూరు గ్రామంలో 20 లక్షల వ్యయంతో నిర్మించిన రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే శృంగవరపుకోట మండలం బొడ్డవర నుంచి చిట్టంపాడు వరకు 11 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఎస్కోట పట్టణ కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో 6 కోట్ల వ్యయంతో నిర్మించనున్న అదనపు వసతుల భవనానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఎస్కోట వద్ద చూసుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అర్హులైన లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 8 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. జామి మండలం తానవరం గ్రామంలో 2 కోట్ల వ్యయంతో నిర్మించనున్న బ్రిడ్జ్ నిర్మాణానికి ఎంపీ శ్రీభరత్ మరియు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి శంకుస్థాపన చేశారు. జామి మండలంలో చూసుకుంటే రామభద్రాపురం అగ్రహారం గ్రామంలో కోటి రూపాయల వ్యయంతో నిర్మించనున్న బీటీ రోడ్డుకు ఎంపీ మరియు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోల బాలాజీ, అప్పల రామ్ ప్రసాద్, ECMS chairman Gompa Krishna, Andhra Pradesh tourism corporation director Indukuri Sudharani, state Gavara corporation director Malla Ramakrishna, state Velama corporation director Makireddy Srilakshmi, state గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్ దాసరి లక్ష్మి, 5 మండలాల టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు మరియు కూటమి నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
గౌరవ విశాఖ ఎంపీ గారైన శ్రీ భరత్ బాబు గారి సహకారంతో ఎస్కోట 5 మండలాల్లో కూడా ఉపాధి హామీ నిధులు కొంత, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆడపిల్లల బాలికల హాస్టల్ కోసం నిధులు కొంత, కొన్ని చోట్ల రైతులకు సంబంధించి కల్వర్ట్లు శంకుస్థాపన ప్రారంభోత్సవాల్లో భాగంగా సచివాలయం, అదేవిధంగా రైతు భరోసా కేంద్ర కార్యాలయాలు కూడా, అంగన్వాడీ భవనం, సుమారు 21 కోట్ల రూపాయలు ఇవాళ 5 మండలాల్లో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీ భరత్ బాబు గారి చేతుల మీదుగా శంకుస్థాపనలు ప్రారంభం చేసుకోవడం, 5 మండలాలు కేడరు, కూటమి ప్రజాప్రతినిధులు అందరం కూడా, ప్రభుత్వ అధికారులు ఇందులో భాగస్వామ్యం అవడం మా అదృష్టంగా భావిస్తూ, మరి ఎస్కోట నియోజకవర్గం విశాఖ పార్లమెంట్లో శ్రీభరత్ బాబు గారి సహకారంతో ఈ సంవత్సరంలోపు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. 4 ఏళ్లలో కూడా వారి సహకారంతో అనేక అభివృద్ధి సంక్షేమాలకు శ్రీకారం చుడుతూ బాబు భవిష్యత్తులో మేము కోరేది ఒకటే, యువత ఇక్కడ ఎక్కువ ఉన్నారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు తమరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజాప్రతినిధులతో, ముఖ్యమంత్రి గారి సహకారం, లోకేష్ బాబు గారి సహకారంతో భవిష్యత్తులో మాకు పరిశ్రమలు అనేవి తీసుకొచ్చి ఇక్కడ యువతను ఆదుకోమని తమరు రావడం మా అందరికీ ఎంతో సంతోషదాయకమని మరొకసారి తమకు ప్రత్యేక.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఎస్కోట నియోజకవర్గంలో గత కొన్ని నెలలుగా జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ ఇనాగ్రేట్ చేయడము, ప్రారంభించడం జరిగింది. అన్ని మండలాల్లో రోడ్సు, రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, అంగన్వాడీలు అండ్ కొత్తగా కన్స్ట్రక్షన్ ఉమెన్స్ హాస్టల్ డిగ్రీ కాలేజ్లో. అంతేకాకుండా నేను గతంలో కూడా ఒక ట్రైబల్ హ్యామ్లెట్కి అక్కడ డోలీలతో ఏదన్నా ఎమర్జెన్సీ లేకపోతే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు క్యారీ చేస్తే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ రోడ్డు కట్టాలనే ఉద్దేశంతో మేము ఎలక్షన్ ముందు కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఒక 12 కోట్లతో రోడ్డు కూడా శాంక్షన్ అయింది. ఇవన్నింటినీ ఇవాళ ఇనాగ్రేషన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఇవాళ రెస్ట్ ఆఫ్ the day ఇప్పుడు జామీ మండలంలో కూడా, ఎస్కోటలో కూడా కవర్ చేయబోతున్నాం. ఇవాళ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే లలిత కుమారి గారు, ఇక్కడ మా ఉన్న నాయకులందరూ కూడా వర్క్స్ అన్ని బాగా ఐడెంటిఫై చేస్తున్నారు, మంచి స్ఫూర్తితో పనిచేస్తున్నారు. బాధ ఏంటంటే కొన్ని దగ్గరలు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి నాయకులు అక్కడ సర్పంచ్, ఎంపీటీసీలు గెలిచారో, ప్రత్యేకంగా అక్కడ పనులు జరిగిపోయినా సరే అది ఇనాగ్రేట్ చేయకుండా ఆపే ఒక కుళ్ళు రాజకీయం గతంలో జరిగింది. అవి కూడా ఇవాళ మళ్ళీ ఇవాళ ప్రారంభించడం జరిగింది. సో ఓవరాల్ ప్రజల్ని కోరేది ఏంటి అంటే, తక్కువ టైంలో రాష్ట్ర పరిస్థితి బాగోపోయినా సరే మేము కష్టపడి వేరే వేరే ఏరియాస్లో డెవలప్మెంట్ చేస్తున్నాం. కానీ రాష్ట్ర ఆదాయం పెరగడానికి టైం పడుతుంది. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రధాన అంశం జస్ట్ ఈ అభివృద్ధి కార్యక్రమాలే కాదు, పెట్టుబడులు తీసుకుని రావాలి, ఉద్యోగాలు సృష్టించాలి. ఇంకా ప్రాంతం ఇంకా బాగా మేలు చెందాలి అంటే ప్రభుత్వంతో ఇప్పుడున్న ఆదాయంతో చేయడం చాలా కష్టం. ఆదాయం పెంచాలి, ఆ విధంగా మేము పనిచేసుకుంటూ వెళ్తాం. మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటి అంటే, ప్రభుత్వం చేసే మంచి పనుల్ని మీరు కూడా ప్రజల లోపల తీసుకెళ్లాలని కోరుతున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.